జపాన్ టూర్ కు సీఎం నేటి నుంచి 22 వరకు పర్యటన. ప్రముఖ కంపెనీలు, పారిశ్రామికవేత్తలతో సమావేశాలు. 21న ఒసాకా వరల్డ్ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ అంటూ మళ్ళీ ఒప్పందాల కోసం మళ్ళీ వెళ్ళినట్టుగా తెలుస్తున్నది.
ఒక ప్రయత్నం జరుగుతుంది.
ఓ ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక శిశువు కిడ్నాప్ అయితే హాస్పిటల్ లైసెన్స్ రద్దు. తెలంగాణ సహా అన్ని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. దేశవ్యాప్తంగా చైల్డ్ ట్రాఫికింగ్ కేసుల్లో విచారణ స్థితి తెలపాలని హైకోర్టులకు ఆదేశం. అవసరమైతే రోజువారీ విచారణ జరిపి 6 నెలల్లో కేసులు పూర్తి చేయాలని తీర్పు. ఆదేశాల అమలులో అలసత్వం ప్రదర్శిస్తే కోర్టు ధిక్కరణ ఎదుర్కొంటారని హెచ్చరిక. ఎవరైనా హాస్పిటల్లో శిశువు కిడ్నాప్ అయితే హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేస్తారట. ఇది
అందుకని ఇప్పుడు అది ఆగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు చైల్డ్ ట్రాఫికింగ్ ఏదో అంటున్నారో, ఈ గత సంవత్సరం మనం పోల్చుకుంటే ఒక భయానకమైన సిచ్యువేషన్ అంటే 300 పైన కేసులు, అదృశ్యమైన కేసులు ఆ హాస్పిటల్స్లో ఉన్నాయి.
ఉన్నాయి
ఇప్పుడు ఆ 300 కేసుల్లో దాదాపుగా అవన్నీ లక్షల కొద్ది చేతులు మారాయి. దాంట్లో అమాయక గిరిజనులు ఎక్కువ, లంబాడీస్ గిరిజనులు ఎక్కువగా మోసపోయేది.
ఎక్కువగానే మోసపోయింది అంతా. ఇక భూ రికార్డుల్లో తప్పుల సవరణకు ఏడాది ఛాన్స్. 2026 ఏప్రిల్ 13 వరకు అప్లికేషన్లకు అవకాశం. భూభారతి రూల్స్ రిలీజ్ చేసిన సర్కార్. ఇక కోర్టుల చుట్టూ తిరిగక్కర్లేదు. అప్పీళ్లకు అవకాశం. త్వరలోనే ట్రిబ్యునల్ ఏర్పాటు. కలెక్టర్లు, ఆర్డీఓలకు సవరణ అధికారాలు. పేర్లు, విస్తీర్ణం, భూమి రకం తదితర అంశాల్లో తప్పులను సరిదిద్దేందుకు ఛాన్స్. భూ రికార్డుల్లో ఎలాంటి మార్పులు లేవు. ధరణి డేటాతోనే భూభారతి.
ఎస్,
ఇప్పుడు ధరణి దాంతో డేటాతోటే ప్రస్తుతం అయితే ఇచ్చిళ్ళు. తర్వాత ఇప్పుడు మార్పులు చేర్పులు చేస్తామని
ఏమైనా ఉంటాయి అంటే అభ్యంతరాలు వచ్చేస్తాయి. ఇప్పుడు గతంలో ఏమైపోయేది అంటే రైతులకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి సహజంగా. భూమి పంపకాలు జరిగినప్పుడు రైతులు పంట పొలాలు అది ఉంటాయి.
అది సహజం. అది గెట్టు కాన్నో అక్కడనో ఇక్కడనో ఉంటాయి,
ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళు హైదరాబాద్ దాకా వచ్చి ఎక్కడ CCLలో పనిచేసుకుంటారు పాపం.
చేసుకోలేరు.
అక్కడ ఉన్న 5 గుంటలు 2 గుంటల భూమికి కూడా 2 గుంటల భూమి అంటే 240 గజాలు. అది 240 గజాల కోసం హైదరాబాద్ ఎక్కడో భద్రాచలంలో ఉన్నటువంటి వాడు హైదరాబాద్ CCLకి వచ్చి తిరిగి చేసుకోగలుగుతాడా?
అవును, చేసుకోలేరు.
అందుకని ధరణిలో ఈ విషయాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్ళే అప్పుడు ఎంత కొట్టుకున్నా సరే అంటే మేము చేసినా మీరు సావు మీరు చావండి అనే టైప్లో ఉండేది. ఇప్పుడు ఈ మాడ్యులేషన్కి అవకాశం ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కింద స్థాయిలో పరిష్కారం అయ్యాయి. అంటే ఎంఆర్ఓ పరిష్కరించి ఎంఆర్ఓ గారు పరిష్కరించగలుగుతారు, ఆర్డీఓ గారు పరిష్కరించగలరు, ఆర్డీఓ గారు చేస్తారు, కలెక్టర్ గారు పరిష్కరించి కలెక్టర్ గారు చేస్తారు. Is close.
Okay,
అక్కడ కూడా నీకు నచ్చుకున్నప్పుడు నువ్వు రా, నీకు ట్రిబ్యునల్స్ ఉన్నాయి, is going on.
అవును
అయితే వీళ్ళు ఎంతసేపటికి గత ప్రభుత్వం చేసిన ధరణి వల్ల ఎంత లక్షలాది మంది ఇబ్బంది పడ్డారంటే అప్లికేషన్స్ అసలు వినేదే లేదు ఎవడు. ఇది ఏ స్థాయికి వచ్చిందంటే మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఒక రెవెన్యూలో ఒక అవినీతి పెరిగిపోయిందనే ఫీలింగ్ తోటి వెళ్ళిపోయి ఒక పెట్రోల్ తీసుకుని వెళ్ళిపోయి తగలబెట్టే పరిస్థితి.
అవును
గవర్నమెంట్ భయపడిపోయి నెక్స్ట్ డే సెలవు ప్రకటించింది.
అవును.
ఎస్, నువ్వు చేస్తున్నది కరెక్ట్ అయితే పాలసీ, భయపడాల్సిన అవసరం లేదు వాస్తవంగా. కానీ ఎంత అవినీతి జరగాలో అంత అవినీతి ధరణి పేరుతో చేశారు.
ఇప్పుడు ఈ ధరణి వచ్చినాక తర్వాత ఒక CCLAలో ఒక మామూలు ఆఫ్టర్ ఆల్ ఎంఆర్ఓ క్యాడర్ వ్యక్తి 200 కోట్ల రూపాయలు సంపాదించిండని ఒక ప్రచారం జరుగుతుంది.
ఎస్, ఇంకోటండి,
ఇప్పుడు మళ్ళా అతనే ఇప్పుడు ఒక మంత్రికి, కీ రోల్ పోషించే మంత్రికి ఓఎస్డీగా వెళ్ళిండు.
ఎస్ జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకొకటి, ఒక ఎంఆర్ఓ ఏది మనకు హైదరాబాద్ నగర శివార్లలో ఉన్నటువంటి ఒక మండలాన్ని తీసుకుంటే ఆ ఎంఆర్ఓ శివారు సూసైడ్ చేసుకున్నాడు తట్టుకోలేక.
అవును.
అంతకుముందు వీడియోస్ మాట్లాడినాడు, దాని మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి, అది వేరే విషయం. అంటే ఎంఆర్ఓ స్థాయిలోనే చిన్న చిన్న పనులకి అంత డబ్బులు తీసుకునే అవినీతిని వీళ్ళు ఆస్కారం కల్పించారు.
అవును.
రెండోది ఏంటంటే వీళ్ళకి పరిపాలన మీద పట్టు లేదండి. ఇప్పుడు కొంతమంది ఒకనొక సినిమాలో చెప్తారు, డబ్బులు ఉన్నంత గొప్పోళ్ళు కాదు అదృష్టవంతులు అని చెప్పి. ఇట్లా తెలంగాణ ఈ కుటుంబానికి, నా కల్వకుంట్ల కుటుంబానికి ఒక అదృష్టం లెక్క దొరికింది తప్ప వీళ్ళ నాలెడ్జ్ ఉంటే ఆమె లిక్కర్ స్కామ్ ఎందుకు చేస్తుంది, వీళ్ళ కలర్ రేసెస్ స్కామ్లు ఎందుకు చేస్తారు?
అంటే పరిపాలన అంటే వాళ్ళు నిజంగా చెప్పాలంటే 10 సంవత్సరాలు పరిపాలించినా కూడా పరిపాలన ఎట్లా చేయాలో వాళ్ళకి అర్థం కాలే, ఇష్టారాజ్యంగా వ్యవహరించింది అంతే.
అర్థం కాలేదు.
ఇక వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ పోతున్నారు కాబట్టి వీళ్ళకు, ఎందుకంటే బట్టికి అనుభవం ఉంది, దుద్దిళ్ల శ్రీధర్ బాబుకు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, వీళ్ళందరికీ ఆ పాత మంత్రులే కాబట్టి అనుభవం ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నాడు.
ఎస్ ఎస్ వీళ్ళందరూ ఎస్ చేస్తున్నారు నెమ్మదిగా.
రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయినా కానీ శ్రీధర్ బాబు డైరెక్షను, లేకపోతే భట్టి విక్రమార్క డైరెక్షను, లేకపోతే దామోదర్ రాజనరసింహ వీళ్ళ డైరెక్షన్ తీసుకునే ముందుకు పోతున్నాడు వీళ్ళతో చర్చించుకుంటే.
ఇప్పుడు ఇప్పటికి కూడా ఆయన ఏకంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని ఎక్కడ కనిపించట్లేదు రేవంత్ రెడ్డి గారు.
అవును.
ఎందుకంటే ఒక డిస్కస్ చేసేసి, ఇప్పుడు భూభారతి ఉంది, అందరినీ కూర్చోబెట్టి చేశాడు, చెప్పాడు, పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం అన్నాడు.
అవును.
అంటే అక్కడ ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకుంటాం అంటున్నాడు.
అంతే.
ఇది ఎప్పుడు ప్రభుత్వానికి మంచి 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 వాతావరణం, అది మంచి పరిణామం కూడా.
అదే. అవును. అవును.
ఎందుకంటే దాంట్లో లోపాలు ఉండొచ్చు. భూభారతి రాగానే 100% పరిష్కారం అయితే ఏం కాదు, దీంట్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశానికి వెసులుబాటు ఉందనుకుంటే ఈ పైలట్ ప్రాజెక్టులో చూస్తారు.
కాదు.
పైలట్ ప్రాజెక్ట్ తర్వాత కూడా కొన్ని సమస్యలు రావచ్చు, వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలా?
అవును. కొంతమంది అది ఎవరో చదువుకోని వాళ్ళు, వ్యవసాయ కూలీలు వాళ్ళ వీళ్ళ మీద ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అక్కడ రేట్లు పెరిగితే ఈ దళారులు పోయి పేర్లు మార్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి అటువంటి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది మార్చుకోవడం.
ఎస్, చాలా ఉన్నాయి, ఛాన్స్ ఉంటుంది నెమ్మదిగా మార్చుకోవడం
నా భూమి వాళ్ళ పేరు మీద వచ్చింది అని చెప్పేసి పాత డాక్యుమెంట్లు చూస్తే వాళ్ళు చేసేస్తారు కదా.
వచ్చేస్తారు కదా నెమ్మది. అది.
అది.